అమెరికా వెనిజులా మీద దాడి చేసి అక్కడ ఉండేటువంటి అధ్యక్షుడు మదురోని అతని భార్యని కూడా అరెస్ట్ చేసి అమెరికాకి తీసుకెళ్ళిపోయారు. అసలు ఈ దీని ద్వారా వాళ్ళు ప్రపంచానికి అమెరికా ఏం చెప్పదలుచుకుంది అనేటువంటి విషయాన్ని మనం ఇది పరిశీలిస్తే కేవలం ఇది అమెరికాకో మన వెనిజులాకో మధ్య ఉన్నటువంటి విషయం కాదు. ఈ దీని ద్వారా అతను ప్రపంచాన్ని హెచ్చరించదలుచుకున్నాడు. ఏమిటి అంటే ఈ ఈ వెనిజులాలో జరిగినటువంటి తీరుని గనక చూస్తే సడన్గా రాత్రిపూట దాదాపు నూట ముప్పైకి పైగా అత్యంత ఆధునికమైనటువంటి బాంబర్లు ఆ దేశం మీదకి రావడం, ఆ దేశ రాజధాని మీద ఒక బాంబు వేయటం, ఆ బాంబు స్మోక్ బాంబు మొత్తం స్మోక్ వ్యాపించేటట్లుగా చేయటం, వెంటనే అక్కడ ఉన్నటువంటి కమాండోలు అందరూ కూడా రాత్రిపూట ప్రవేశించేసి అక్కడ ఉన్నటువంటి నిద్రపోతున్నటువంటి మదురోని అతని భార్యని కూడా అరెస్ట్ చేసి ఆ బెడ్ మీద నుంచి అలాగే తీసుకొని అమెరికాకి తీసుకెళ్ళిపోవటం, ఇవంతా కూడా ఈ ఆపరేషన్ అంతా కూడా థర్టీ మినిట్స్లో దాదాపు లోపుగానే జరిగిపోయింది. ఎందుకు ఇంత భారీ ఎత్తున అంత సడన్గా దాడి చేశాడు? దానికి ముందే ఆ వెనిజులాకు సంబంధించినటువంటి ఆయిల్ ట్యాంకర్స్ మీద కూడా దాడి చేశారు. దాడి చేసి వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఇంతకు విషయం ఏంటని చెప్పానంటే అక్కడ ఉండేటువంటి ఆయిల్ రిజర్వ్స్ని కాజేయాలి అనేటువంటి ఒక దుగ్ధతో ఈ రోజున అతను అమెరికా ఆ పని దాడి చేసింది. దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు వీళ్ళు అని చెప్పని అంటే, ప్రపంచంలో మా మాట వినని ఏ దేశం మీదైనా సరే మేము ఇలాగే దాడి చేస్తాం, అవసరమైతే బాంబులు వేస్తాం, అవసరమైతే కమాండోలు దించుతాం, మీ దేశంలో ఎన్నికైనటువంటి అధ్యక్షులు ఉన్నా సరే, ప్రధానమంత్రులు ఉన్నా సరే, లేకపోతే అధ్యక్షులు ఉన్న పా ఎన్నికైనటువంటి అక్కడ ప్రజలు ఎన్నుకున్నటువంటి పాలకులు ఎవరైనా సరే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఇలాగే చేస్తాము అని చెప్పని ప్రపంచాన్ని హెచ్చరించదలుచుకున్నారు. మనందరికీ తెలుసు, జార్జ్ డబ్ల్యూ బుష్ కాలంలో సదాం హుస్సేన్ని ఇరాక్లో కూడా ఇలాగే పట్టుకొని చంపారు. ఆ రోజు అతని మీద వాళ్ళు చేసిన ఆరోపణలు ఏంటి? అక్కడ రసాయన ఆయుధాలు తయారు చేస్తున్నాడు, ఈ ప్రపంచానికి ప్రమాదం అని చెప్పని ఆరోపణలు చేశారు. దాని మీద అంతర్జాతీయ సంస్థలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, అన్నింటినీ అలౌ చేశారు, వాళ్ళందరూ వచ్చారు, చూశారు, ఏం లేదని చెప్పని వాళ్ళు తేలి చెప్పినా సరే ఏ సంస్థలు కాదు మేం చెప్పిందే వేదం అని చెప్పని అక్కడ ఇరాక్ మీద దాడి చేసి సద్దాం హుస్సేన్ని పట్టుకొని ఆ సద్దాం హుస్సేన్ని అక్కడే ఉరిదీశారు. వాస్తవానికి సద్దాం హుస్సేన్ చేసింది ఏంటంటే అమెరికాని వ్యతిరేకించాడు. అక్కడ ఉండే ఆయిల్ రిజర్వ్స్ని వాటిని వాళ్ళకి ఇవ్వడానికి ఒప్పుకోరు.
అది కారణం. ఇప్పుడు కూడా మదురో కానీ, ఈ మదురోకి వాళ్ళ పార్టీ కానీ, వాళ్ళ అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏం చేశారు, అక్కడ ఉండేటువంటి ఆయిల్ రిజర్వ్స్ అన్నింటినీ కూడా అమెరికా కంపెనీలు ఆక్రమణ చేస్తూ ఉంటే వాటిని అన్నింటినీ చేసి వాళ్ళు జాతీయం చేశారు. వాళ్ళు జాతీయం చేశారు, మా కంపెనీలని లేకుండా మేము దోచుకోవడానికి అవకాశం ఇవ్వకుండా చేస్తావా అని చెప్పని ఇప్పుడు వాళ్ళ మీద కక్ష కట్టి ఈ రోజున ఇటువంటి పని చేశాడు. కాబట్టి దీని ద్వారా ప్రపంచానికి వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే, మీ సంపదను మేము కొలవడతా ఉంటే మీరు సంపద సృష్టించాము, మీ సంపద మీది అనుకుంటున్నారేమో, మీది కాదు, మేము అనుభవించడానికి మీరు అవకాశం ఇవ్వాలి. మీరు అవకాశం ఇవ్వకపోయినా, మా మాట వినకపోయినా మిమ్మల్ని ఏదో రకంగా మేము ఇదిగో ఇలాగే చేస్తాం అని ప్రపంచ దేశాలన్నిటికీ కూడా హెచ్చరిక చేయటం అనేటువంటిది వీళ్ళు చేసిన పని. ఇది ఆ రోజున ఇప్పుడు ఇవాళ ఈ దేశం కావచ్చు, రేపు పొద్దున క్యూబా కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, రేటు మీదైనా దాడి చేస్తారు. ఆ పక్కన లాటిన్ అమెరికన్ కంట్రీస్ ఉన్నాయి, వాటి మీద కూడా దాడి చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకు ఒక విచిత్రమైన రూల్ పెట్టుకున్నారు అమెరికా వాళ్ళు. అమెరికాకి చుట్టుపక్కల ఎవరూ ఏ ఆయుధాలు పెట్టకూడదట, ప్రపంచ దేశాల్లో ఇతర దేశాలకు మాత్రం వాళ్ళ చుట్టూ వాళ్ళ ఆయుధాలు వీళ్ళు పెట్టచ్చట. ఇటువంటి రూల్స్ వాళ్ళే పెట్టుకొని ఈ సాకుతో వాళ్ళు ప్రపంచాన్ని కబళించడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఇది మొదటి విషయం. రెండో విషయం, వీళ్ళు చేసినటువంటి తీరుని పరిశీలిస్తే ఒక రాచరికం గుర్తుకొస్తుంది మనకు. ఒకప్పుడు రాజులు పక్క రాజ్యాలను జయించేవాళ్ళు, జయించి ఆ రాజ్యాన్ని తన రాజ్యంలో కలుపుకొని రాజ్య విస్తరణ చేసామని మీసాలు మేలేసేవాళ్ళు. ఎందుకు రాజ్య విస్తరణ చేసేవాళ్ళు? అక్కడేదో ప్రజల్ని ఉద్ధరిద్దామనో లేకపోతే వాళ్ళందరూ చేద్దామనో కాదు, అక్కడ ఉన్నటువంటి సంపదని కొల్లగొట్టడానికి, ఆ సంపదని తన ఖజానాకి చేర్చుకోవటానికి అక్కడ ప్రజలకి వాటిని ఆక్రమించేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే పద్ధతుల్లో ఇతర దేశాలను ఆక్రమించడం అనేటువంటిది అక్కడ ప్రజల్ని ఏదో ఉద్ధరిద్దామని కాదు, అక్కడ ఉన్నటువంటి సంపదని కొల్లగొట్టడానికి, అవి తన దేశానికి చేర్చుకోవటానికి చేస్తున్నటువంటి యుద్ధం ఇది. రాచరిక పాలన దీన్ని తలపిస్తుంది అనేటువంటిది రెండో అంశం. మూడో అంశం ఏంటంటే, పెట్టుబడిదారీ విధానం యొక్క అత్యున్నత దశ సామ్రాజ్యవాదం అని చెప్పని లేదు అన్నాడు. పెట్టుబడిదారీ విధానం ఎక్కడ దాకా తెగిస్తుందంటే, వాళ్ళు కనుక దోపిడీ చేయనివ్వకపోతే దానికి ముద్దు పేరు పెడతారు, మా కంపెనీలను ఎలవ చేయండి, ప్రపంచంలో సమానత్వం అది ఇది అని చెప్పని చెప్తారు. ఒట్టిదే. ఆ కంపెనీలు కనుక వాళ్ళు ఎలవ చేయకపోతే, వాళ్ళ దోపిడీని కనుక ఏ దేశమైనా అడ్డుకుంటే ఆ దేశంలో ప్రజాస్వామ్యం లేదు, పాడు లేదు. ప్ర ప్రజాస్వామ్య దేశాలైనా ఇంకో దేశమైనా ఆ దేశాలను నాశనం చేయటమే వాళ్ళకు ఉన్నటువంటి లక్ష్యం. ఇది ప్రపంచంలో రుజువైనటువంటి అంశం. మరోమారు ఇప్పుడు ఇక్కడ కూడా రుజువు అవుతుంది. ఇప్పుడు వెనిజులా ప్రజలు ఏం ద్రోహం చేశారు అమెరికాకి? వాళ్ళు ఏం ద్రోహం చేయలేదు.
వాళ్ళు ఏ ద్రోహము చేయలేదు. వాళ్ళు వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి, దానికోసం వీళ్ళు అనేకమైనటువంటి కట్టుకథలు, వ్యవహారాలు అన్నింటినీ కూడా చేసి ఈ ఆయిల్ని కాజేయటం కోసం ఇచ్చేశారు. ఇప్పుడు జరిగింది ఏమిటి? దాని మీద బాంబులు వేసారు, దాని మీద బాంబులు వేసి మదురోని పట్టుకెళ్ళారు. కానీ ఇక్కడ ప్రజానీకం రాత్రి కరెంట్ లేదు వాళ్ళకి, నిన్న అలా కరెంట్ లేదు, ఎందుకంటే కరెంట్ మొత్తం పవర్ పోయింది, రకరకాలైపోయినాయి, ప్రజలు బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారు. మరి ఇప్పుడు అందుట్లో ఎవరన్నా పోయారో ఉన్నారో అది ఇంకా నిదానంగా కానీ తేలదు. కాబట్టి నష్టపోయేది అల్టిమేట్గా నాయకులు కాదు, నష్టపోయేది ప్రజానీకం. ఇప్పుడు ఇజ్రాయిల్ వెళ్ళిపోయి ఆ గాజా మీద దాడి చేస్తుంది, కానీ గాజాలో ప్రజల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎంత దారుణంగా తయారయ్యారో చూసారో, చూస్తున్నాం కదా. కానీ అట్లాగే ప్రజలు ఏ దేశం మీద ఏ దేశం దాడి చేసినా ఆ దేశంలో ఉండేటువంటి పరిస్థితి అనేటువంటిది, ప్రజల యొక్క పరిస్థితి ఇలాగే తయారవుతుంది. కాబట్టి ఇది మనం కూడా హెచ్చరికగానే దీన్ని తీసుకొని అప్రమత్తంగా ఉండాలి. అందువల్ల ఈ సామ్రాజ్యవాదులు చేస్తున్నటువంటి, ముఖ్యంగా అమెరికా చేస్తున్నటువంటి ఇటువంటి దురాగతాలని మన అందరం కూడా ఎండగట్టాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. మనం ఎండగట్టకపోతే రేపొద్దున వాళ్ళు మన దేశం మీదకైనా ఇలాగే ఇలాగే దూకుతారు. ఇవాళ అమెరికా చేసినటువంటి పని అమెరికా చేసినటువంటి పని అమెరికన్ ప్రజలే వ్యతిరేకిస్తున్నారు. నిన్న మొన్న అమెరికాలో విపరీతమైనటువంటి, ముఖ్యంగా నిన్న విపరీతమైనటువంటి ప్రదర్శనలు అవన్నీ జరుగుతున్నాయి. అమ్మ ఈ ట్రంప్ చేసినటువంటి ఈ పనికి ఒక సార్వభౌమాధికార దేశం మీద దాడి చేసి అలా పట్టుకు రావడం అనేటువంటి తప్పు అనేది జరుగుతున్నాయి. చాలా మంచి పరిణామం. అలాగే చాలా దేశాల్లో జరుగుతున్నాయి. ఐక్యరాజ్య సమితి అధ్యక్షుడు ఆ ఐక్యరాజ్య సమితి కూడా ఖండించారు వాళ్ళు. అదేవిధంగా తప్పు అన్నారు. చైనా తప్పు అని చెప్పింది, రష్యా తప్పు అని చెప్పింది. ఈ దేశాలు, మన దేశం కూడా, భారతదేశం కూడా వెనిజులా హక్కుల్ని కాపాడటం కోసం ఉంటామని చెప్పింది. ఇవన్నీ మంచి మంచి పరిణామాలు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ రకంగా చేయడం అనేది మంచి పరిణామాలు. కానీ ఎన్ని మంచి పరిణామాలు ఉన్నా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం రైటిస్ట్ ప్రభుత్వం, అంటే ఒక తిరోగామి ప్రభుత్వం. రిపబ్లిక్ మీకు మీకు గనక గమనిస్తే అంతకుముందు సద్దాం హుస్సేన్ని ఉరిదీసినటువంటి జార్జ్ డబ్ల్యూ బుష్ కూడా రిపబ్లికన్ పార్టీకి చెందినాడు. ఇప్పుడు ఈ మదురోని అరెస్ట్ చేసి ఈ దేశం మీద దాడి చేసి తీసుకెళ్ళినటువంటి వాడు కూడా రిపబ్లికన్ పార్టీకి చెందినవాడే. రిపబ్లికన్ పార్టీలన్నీ కూడా ఇవి డెమోక్రసీకి విరుద్ధమైనటువంటి పార్టీలు. ఇవి రకరకాల పేర్లతో రకరకాల దేశాల్లో రకరకాల పేర్లతో ఉన్నాయి ఇటువంటివన్నీ కూడా. ఇవన్నీ ఫాసిస్ట్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఈ లక్షణాలు అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు వాటి పంజాని అవి విప్పుతాయి. అవి విప్పినప్పుడు దాంట్లో నష్టపోయేటువంటిది ప్రజానీకం. అందుకని చెప్పని ఇటువంటి ఫాసిస్ట్ లక్షణాలు ఉన్నటువంటి ఎక్కడైనా సరే ఇటువంటి ఫాసిస్ట్ లక్షణాలతో జరుగుతున్నటువంటి వాటన్నిటిని కూడా ప్రజానీకం ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజా ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా ఇదేదో దేశాలు దేశాధినేతల మధ్య విషయం కాదు.
వాళ్ళు ఎట్లా పోయినా ఇప్పుడు మదురోని ఏం చేస్తారు అని తర్వాత సంగతి, అదొక అంశం. కానీ అక్కడ ఉండేటువంటి వెనిజులా ఉండేటువంటి ప్రజలు నష్టపోతున్నారు. అట్లాగే మన దేశంలో కూడా లేదా ఇంకో దేశంలోనైనా ఇంకో దేశంలోనైనా ప్రజానీకం నష్టపోతారు ఇటువంటి దుందుడుకు చర్యల వల్ల, వీళ్ళు చేసేటువంటి చర్యల వల్ల. ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి హెచ్చరిక కేవలం ఇందాక చెప్పాను క్యూబా, బ్రెజిల్, క్యూబా బ్రెజిలే కాదు, ఇవాళ యూరోప్ కంట్రీస్లో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా చిన్న చిన్న దేశాలు, అన్నీ ఏడు కోట్లు, ఎనిమిది కోట్లు, తొమ్మిది కోట్ల జనాభా ఉన్నటువంటి దేశాలు. ఇప్పుడు ఆ దేశాలను కూడా రేపు పొద్దున ఇది ఒక హెచ్చరికగా వాళ్ళకి పంపించినట్టు అనమాట. వాళ్ళకే కాదు, మన ఆసియా కంట్రీస్లో మన ఇండియాను చైనా తప్ప ఏది అత్యధిక జనాభా ఉన్నటువంటి దేశాలు, మిగతా అన్ని చిన్న చిన్న దేశాలు. ఈ చిన్న చిన్న దేశాలన్నిటికి కూడా ఇది ఒక హెచ్చరిక. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలకి వీళ్ళు హెచ్చరిక చేస్తున్నారు, మేము ఇలాగే చేస్తామనేటువంటిది ఒక హెచ్చరిక వీళ్ళు చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు దీన్ని వెంటనే స్వాగతించింది ఎవరు? ఎవరు అంటే ఇజ్రాయిల్, ఇజ్రాయిల్ అధ్యక్షుడు స్వాగతించాడు ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఆయన చేస్తుంది అదే ఫాసిస్ట్ పని, అదే ఫాసిస్ట్ పని చేస్తున్నాడు. కానీ ఆయన స్వాగతించాడు దీన్ని, అమెరికా చేసిన పని ఆయన స్వాగతించాడు. రేపు పొద్దున ఆయనకు అర్థం కాదు ఏంటంటే వాళ్ళ మాట వినకపోతే ఆయన్ని కూడా వీళ్ళు ఆక్రమిస్తారు. ఇది అసలు ఈ లక్షణమే తప్పుడు లక్షణం. కాబట్టి ఇటువంటి దాన్ని ప్రజానీకం యావత్తు కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశాలని, మన సంపదల్ని మనం ఇటువంటి వాటిని కాపాడుకోవాలంటే మనం ప్రజానీకం యావత్తు కూడా ఈ ఈనాడు అన్ ప్రారంభంలోనే అమెరికా చేసినటువంటి ఈ దుశ్చర్యని ఖండించి మనం ప్రజానీకానికి, మనం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ప్రజానీకం నిలబడాల్సినటువంటి, గొంతిప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచ ప్రజల గొంతుకతో మన గొంతుకు కూడా కలపాల్సినటువంటి అవసరం ఉంది.